Nandyala జిల్లాలో రెండు వేరువేరు ప్రాంతాలలో అద్భుతమైన గుహలు వెలుగులోకి వచ్చాయి. ఈ గుహలు పర్యాటకులకు అందుబాటులోకి రానున్నాయి. రంగురంగుల లైట్లతో పర్యాటకులను కనువిందు చేయనున్నాయి. వందలో వేల ఏళ్ల నాటి ఈ గుహలు సహజ సిద్ధంగా ఉన్నప్పటికీ వాటిని చూసి తరించే అవకాశం ప్రజలకు రాలేదు.
Nandyala జిల్లా బేతంచెర్ల మండలంలో ఎన్నో ఏళ్లుగా బిలస్వర్గం గుహలు సహజ సిద్ధంగా వెలిశాయి. వందల వేల ఏళ్లనాటి ఈ గుహలు సహజ సిద్ధంగా ఉన్నప్పటికీ వాటిని చూసి తరించే అవకాశం ప్రజలకు రాలేదు. అలాగే ప్యాపిలి మండలంలోని బోయవాళ్లపల్లి దగ్గర valmiki గుహలు కూడా పర్యాటకుల సందర్శనార్థం అందుబాటులోకి తీసుకొచ్చారు. పైన భూమి, దాని కింద సహజ సిద్ధంగా గుహలు కనువిందు చేస్తున్నాయి. ఈ రెండింటినీ అభివృద్ధి చేయాలనే ప్రతిపాదనలు ఉన్నప్పటికీ కార్యరూపం దాల్చలేదు. మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి దాదాపు పది కోట్ల రూపాయలతో అభివృద్ధి చేయించారు. గుహలకు ఉన్న సహజత్వం పోకుండానే వాటిని తీర్చిదిద్ది రహదారులు, విద్యుత్ అలంకరణలు చేయించి పర్యాటకులకు అందుబాటులోకి తెచ్చారు. valmiki మహర్షి రామాయణాన్ని ఈ గుహలోనే రాశారని, గుహలలో ఉన్న శివలింగాలు ఎంతో ప్రాముఖ్యతతో కూడుకున్నాయని చెబుతుంటారు. అలాంటి గుహలు నేటి నుంచి పర్యాటకులకు అందుబాటులోకి రానున్నాయి. ఇక నుంచి ఈ రెండు గుహలు లైట్లతో పర్యాటకులకు కనువిందు చేయనున్నాయి.